హలో, నేను మిస్సెస్ రావు. ఇరాన్ మీద మిగా బాంబ్ వేసేసాడు అమెరికా అధ్యక్షుడు Trump. దీంతో అక్కడ అల్లకొల్లలమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఫలితంగా అమెరికాలోనే రిపబ్లికన్స్ Trump మీద తిరగబడుతూ ఉన్నారు, ఆయన నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఆయన గ్రాఫ్ పడిపోతూ ఉంది. గతంలో ఏ అమెరికా అధ్యక్షుడికి ఇంత షార్ట్ టర్మ్లో గ్రాఫ్ పడిపోలేదు. సర్వే ఫలితాల్లో Trump కి అత్యధిక తక్కువ అనుకూలంగా వస్తూ ఉంది రిజల్ట్. ఈ క్రమంలో Trump ని మార్చేసేయాలి, Trump ని మార్చే అవకాశం ఉంది అనేటువంటి ఒక చర్చ అంతర్జాతీయంగా వినిపిస్తూ ఉంది. అమెరికాలో ఉండేటువంటి కార్పొరేటర్లలో, కార్పొరేట్ కంపెనీల్లో కూడా అదే ఒపీనియన్ ఉంది. అమెరికాలో ఉండేటువంటి ప్రజల్లో అదే ఒపీనియన్ ఉంది. ప్రపంచ దేశాల్లో కూడా అదే ఒపీనియన్ ఉంది. Trump అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత ఒక అమెరికానే కాదు, దేశమే ఒక అల్లకొల్లమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ఒకవైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది, అది తీవ్రస్థాయిలో జరుగుతుంది. తాజాగా రష్యా పవర్ఫుల్ బాంబ్స్ని ఉక్రెయిన్ మీద వేసేసింది. దాంతో అక్కడ పెద్ద ఎత్తున ప్రజలు చనిపోయారు అనేది ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు చెప్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటి? నాటోలో ఉక్రెయిన్ చేర్చుకున్నారు. యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. దాంతో ఉక్రెయిన్ యుద్ధానికి ముందుకు వెళ్తూ ఉంది, రాజీకి రావట్లేదు, యుద్ధానికి సై అంటూ ఉంది. అక్కడ యుద్ధం జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో రష్యా మీద ఆంక్షలు పెట్టారు Trump. మరోవైపు ఇరాన్ మీద ఆంక్షలు పెట్టారు. ఇరాన్లో ఉండేటువంటి ప్రజలు అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం మీద తిరగబడుతూ ఉన్నారు. ఇరాన్ అధినేత ఖమేనీ మీద వ్యతిరేకిస్తూ ఉన్నారు. దాంతో అక్కడ ఉండేటువంటి మిలిటరీ ప్రజలను అణచివేసేటువంటి విధంగా చర్యలు చేపడుతుంది. ఆ క్రమంలో దాదాపుగా రెండు వేల మందికి పైగా ప్రజలు చనిపోయారు. ఇది అఫీషియల్గా ఇరాన్ ప్రభుత్వమే అనౌన్స్ చేసింది. అక్కడ ఇంటర్నెట్ అంతా బంద్ చేశారు. ఎలన్ మస్క్ సంబంధించిన స్టార్ లింక్ని డీలింక్ చేసేసారు. అక్కడ ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి తెలియకుండా ఇరాన్ చేసేసింది. ఇది ఏమాత్రం నచ్చనటువంటి అమెరికా అధ్యక్షుడు ఇరాన్ సంగతి చూస్తానని చెప్పి అంటున్నారు. ఇరాన్ మీద సైనిక చర్యకైనా కానీ సై అంటూ ఉన్నాడు అమెరికా అధ్యక్షుడు Trump. ఒకవైపు గ్రీన్లాండ్, దాన్ని ఇవ్వకపోతే కనుక గ్రీన్లాండ్ని స్వచ్ఛందంగా డెన్మార్క్ దాని మీద చర్య, సైనిక చర్య చేపడతామని చెప్పి గ్రీన్లాండ్ మీద చెప్తూ ఉన్నారు. ఈవెన్ అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కూడా అదే చెప్తూ ఉన్నారు. సో ఒకవైపు నుంచి ఆక్రమించుకుంటూ వస్తూ అమెరికా ఇప్పుడు ఇరాన్ మీద కాన్సన్ట్రేషన్, ఇరాన్ మీద సైనిక చర్యకైనా దిగుతానని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈ కారణం చేత భారతదేశం మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది? వాస్తవంగా ఇరాన్ నుంచి ఆయిల్ని మనం దిగుమతి చేసుకుంటున్నాం, కాకపోతే స్వల్పంగా దిగుమతి చేసుకుంటున్నాం. అత్యధికంగా ఆయిల్ని దిగుమతి చేసుకుంటున్నటువంటి కంట్రీ ఏదైనా ఉందంటే ఇరాన్ నుంచి చైనా. చైనా మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడబోతుంది.
భారతదేశం మీద స్వల్పంగానే ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది. కాకపోతే యూరోపియన్ కంట్రీస్ ఇప్పుడు ఇరాన్ మీద యుద్ధం చేయడానికి కూడా రెడీ అవుతూ ఉన్నాయి. ఇది ప్రపంచ యుద్ధానికి దారితీసేటువంటి పరిస్థితి. కేవలం అమెరికా అధ్యక్షుడు Trump తీసుకుంటున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు, అంతర్జాతీయ దౌత్యపరమైనటువంటి నిర్ణయాల కారణంగానే ప్రపంచం మొత్తం కూడా అల్లకల్లోలం అయిపోతుంది, అలజడి రేకెత్తుంది. యూరోపియన్ కంట్రీస్ అలానే ఉన్నాయి, అమెరికాకి మద్దతు ఇచ్చేటువంటి మిత్ర దేశాల పరిస్థితి అలానే ఉంది, అమెరికాని వ్యతిరేకించేటువంటి దేశాల పరిస్థితి అలానే ఉంది. ఏ దేశం కూడా స్థిరంగా లేకుండా అమెరికా చేస్తుంది. దానికి కారణం ఏంటంటే కొన్ని లక్షల ట్రిలియన్ డాలర్ల అప్పు ఉంది అమెరికా. ఇలాంటి చర్యలు కనుక తీసుకోకపోతే ఆ అప్పు నుంచి బయటపడేటువంటి పరిస్థితి లేదు. ఇవాళకి కూడా అంతర్జాతీయంగా డాలర్తో కూడినటువంటి వాణిజ్యం జరుగుతుంది కాబట్టి అమెరికా అగ్రరాజ్యంగా నిలబడుతుంది. దాని డామినేషన్ అంతా కూడా మాయలపాకీర్ ప్రాణం చిలకలో ఉన్నట్టు డాలర్లోనే ఉంది. ఈ డాలరేతర వాణిజ్యాన్ని రష్యా, చైనా, ఇండియా, బ్రెజిల్ ఇవన్నీ జరుపుతూ ఉన్నాయి. వీటికి సహకరించినటువంటి దేశాల మీద ఆంక్షలు పెడతానని చెప్పి చెప్తూ ఉన్నాడు Trump. అసలు బ్రిక్స్ నుంచి విడిపోండి అని చెప్తున్నారు. బ్రిక్స్ నుంచి దేశాలు విడిపోండి, బ్రిక్స్లో ఉన్నటువంటి దేశాల మీద మేము ఆంక్షలు పెడతామని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆయన ఉడతూపులకి బ్రిక్స్ దేశాలు అయితే విడిపోలేదు, కానీ డాలరేతర వాణిజ్యం మాత్రం చేస్తూ ఉన్నాయి. ఇది రాబోయేటువంటి రోజుల్లో అమెరికాకి ఒక పెద్ద థ్రెట్ కాబోతుంది. అందుకే ఏదో ఒక రకంగా ఇండియాని ఇబ్బంది పెట్టాలి, చైనాని ఇబ్బంది పెట్టాలి, రష్యా ఆధిపత్యాన్ని లేకుండా చేయాలి, అమెరికా చుట్టుపక్కల ఉన్నటువంటి మిత్ర దేశాల్లో ఆయిల్ కం ఆయిల్ని సొంతం చేసుకోవాలి, ఆయా దేశాల్లో ఉండేటువంటి విలువైనటువంటి ఖనిజాలని సొంతం చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో Trump ఇప్పుడు ముందడుగు వేస్తున్నారు. దాంట్లో భాగంగా ఉక్రెయిన్లో ఉండేటువంటి విలువైనటువంటి నిక్షేపాలను, విలువైనటువంటి ఖనిజాలని సొంతం చేసుకుంటూ ఆయన రాయించుకున్నాడు ఉక్రెయిన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జెలెన్స్కీ తోటి. తొలి మీటింగ్లో ఆయన ధిక్కరించి వచ్చినప్పటికీ ఆ తర్వాత జెలెన్స్కీ రాసేవకు తప్పలేదు. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఇరాన్లో కూడా రావాలని కోరుకుంటున్నాడు ఆయన. అందుకే ఇరాన్లో నరమేధాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. నరమేధం జరుగుతుంది అక్కడ ఇప్పుడు. ఆ నరమేధాన్ని అడ్డుకునేందుకు అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అక్కడ ఉగ్రవాదులు ఉగ్రవాదులు అక్కడ నరమేధాన్ని సృష్టిస్తున్నారని చెప్పి అక్కడ ప్రభుత్వం చెప్తుంది. కానీ ప్రభుత్వమే ప్రజల్ని చంపేస్తుందని చెప్పి అమెరికా భావిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు మీరెవరు తగ్గద్దు, మీరు ఆ ప్రభుత్వమే తిరగబడండి, త్వరలోనే మీకు సహాయం అందించడానికి మేము వస్తున్నాం అని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది ట్రూత్లో, ఆయన ఖాతా ట్రూత్లో. అదేంటంటే మిగా, మిగా అంటే ఏంటి? Make Iran great again. MAGA, make America great again. ఇది మాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు Trump వినిపించినటువంటి నినాదం. అదేలాగా ఆయన మిగా అంటూ ఒక ట్రూత్లో ట్వీట్ చేశారు. మేము వస్తున్నాం, మేము ఆదుకుంటాం, మీరు మాత్రం అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం మీద తిరగబడండి, ఫైట్ చేయండి, ఏమాత్రం తగ్గద్దు అని చెప్పి అక్కడ ఉండేటువంటి ప్రజలకి ఆయన ఉత్సాహం నింపేలాగా ఆయన ట్వీట్లు పెడుతూ ఉన్నారు. వస్తున్నామని అంటే సైనిక చర్యకు వస్తున్నామని చెప్పి భావిస్తుంది ఇరాన్. ఎలా అంటే మిగా పద్ధతి, మిగాని నేను మిగా అని చెప్పి ఆ ట్రూత్లో మెన్షన్ చేశారు. ఆ మిగా అంటే ఏంటి అనేది ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఆ మిగా అంటే మేక్ ఇరాన్ గ్రేట్ అగైన్ అనేటువంటిది నినాదం. అది జరగాలంటే Trump ఇరాన్లోకి అడుగు పెట్టాలి. ఏ విధంగా అయితే వెనిజులా వెనిజువేలాలో జరిగిందో, అక్కడ ఉండేటువంటి ప్రెసిడెంట్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి న్యూయార్క్ జైల్లో పెట్టారో, అదే తరహాలో ఇరాన్లో కూడా చెయ్యాలి అనేది ఆయన ఆలోచన. ఆయన ట్వీట్ యొక్క ఆలోచన కూడా, ఆయన ట్వీట్ యొక్క ఆంతర ఆంతర్యం కూడా అదే అనేది అంతర్జాతీయంగా ఉన్న దౌత్యవేత్తలు భావిస్తూ ఉన్నారు. వెనిజులా అధ్యక్షుడు ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నారు. వెనిజులాకి అధ్యక్షుడు నేనే అని చెప్పి ప్రకటించుకున్నారు. ఎవరు? అమెరికా అధ్యక్షుడు Trump. నేనే పర్యవేక్షిస్తాను, నేనే అధ్యక్షుడిని వెనిజులాకి అని చెప్పి ఆయనకై ఆయన అనౌన్స్ చేసేసుకున్నారు. అక్కడ ఆల్రెడీ ఒక అధ్యక్షురాలను పెట్టారు, కానీ ఆవిడ నామ మాత్రమే, నేనే అధ్యక్షుడిని అని చెప్పి ప్రకటించుకున్నారు. సేమ్ వెనిజులాలో ఏ విధంగా చేశారో ఇరాన్లో కూడా అదే చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఆయన ట్వీట్ పెట్టారు. ఇప్పుడు అది ప్రపంచవ్యాప్తంగా గందరగోళం లేపుతుంది. ఇప్పుడు చైనా ఇరాన్ మీదకి ఎలా వస్తుందో చూస్తానని చెప్పి అమెరికాని హెచ్చరిస్తూ ఉంది. అలాగే రష్యా కూడా ఇరాన్కి సపోర్ట్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా అధ్యక్షుడు Trump అవసరమా, ఆ పదవిలో ఆయన కొనసాగాల్సిన అవసరం ఉందా అనేటువంటి చర్చ అమెరికాలోనే జరుగుతుంది. అందుకే ఆయన్ని బర్తరఫ్ చేయాలను లేదంటే ఆయన్ని దించేయాలను అనే డిమాండ్స్ వస్తూ ఉన్నాయి. మిడ్ టర్మ్ ఎలక్షన్స్ నవంబర్లో ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ లోపలే అక్కడ అమెరికా అధ్యక్షుడు Trump ని దించేయాలి, లేదంటే అన్ని దేశాలతోటి ఇండియాతో సహా శత్రుత్వాన్ని పెంచుతున్నారు Trump అనేటువంటి ఒపీనియన్ అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఉంది. మరి ఆయన ఇరాన్ను ఆక్రమించుకుంటాడా? మిగా బాంబ్ అనేది పనిచేస్తుందా? వెనిజులా తరహాలో ఇరాన్ని ఆక్రమించుకోవడం అంత ఈజీనా?
Russia China ఒప్పుకుంటాయా ఆ పని చేస్తే అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.